అంబులెన్స్ ఎక్కడ దాకా వచ్చింది?
రింగ్ రోడ్ దిగింది సార్.
ఏ అపోలోకి తీసుకెళ్తున్నారు?
Jubilee Hills Apollo sir.
Crime scene లో ఎవరెవరున్నారు?
S I Jayalakshmi, S I Rajasekhar.
Signals off చేసి అంబులెన్స్ కి రూట్ క్లియర్ చేయండి.
Okay sir.
Crime scene report వచ్చిందా?
ఇంకా రాలేదు సార్, స్క్వాడ్ మొత్తం అక్కడే ఉంది.
అక్కడ ఏం జరుగుతుందో నాకు అప్డేట్ చేయండి.
Okay sir.
నీ పేరు మోహిని.
అవును.
మీ ఆయన పేరు హర్ష.
అవును.
మీకు పెళ్ళెప్పుడైంది?
రెండు వారాలైంది.
మీది లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా?
ఆరేళ్లు ప్రేమించుకున్నాం. పేరెంట్స్ పెళ్లి చేశారు.
మీ ఆయన కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ కట్నం గురించి నిన్నేమైనా టార్చర్ చేశారా?
లేదు.
నిన్న సాయంత్రం నువ్వు మీ ఆయన దేని గురించి అయినా గొడవ పడ్డారా?
లేదు.
మరి మీ ఆయన్ని ఎందుకు పొడిచావు? నిన్నే నిన్నే అడిగేది. ఏ గొడవ లేకపోతే ఆరేళ్లుగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తని అంత దారుణంగా అన్నిసార్లు ఎందుకు పొడిచావు?
ఇంకెంత దూరం రా? హైదరాబాద్ లో ఇల్లు కొన్నావంటే ఏ జూబ్లీ హిల్సో బంజారా హిల్సో అనుకున్నాను. అదిగో ముప్పయో కిలోమీటర్ బోర్డు కూడా దాటిపోయింది.
అమ్మా, ఇంకో యాభై కిలోమీటర్ల వరకు అంతా హైదరాబాద్ అనే. ఇప్పుడున్న రేట్లకి పొల్యూషన్కి సిటీలో ఎవరు ఇల్లు కొనడం లేదు. అంతా ఇలా కొంచెం దూరంగా వెళ్ళి గేటెడ్ కమ్యూనిటీస్లో కొనుక్కుంటున్నారు. రింగ్ రోడ్ ఎక్కితే నాకు ఆఫీస్కి సరిగ్గా ఇరవై నిమిషాలే పడుతుంది.
నీ సంగతి సరేరా. కోడలి పిల్ల అసలే ఊరికి కొత్త. ఒక్కతే గబాల్ని ఏ మార్కెట్కో వెళ్ళాలంటే ఆటోలు గిటోలు దొరుకుతాయా?
అదొకటే ప్రాబ్లం నాన్న, కారు లేకపోతే చాలా కష్టం. కాల్ ట్యాక్సీలు కూడా ఇక్కడికి రావాలంటే మూలుగుతారు. ఓ వారానికి సరిపడా సరుకులన్నీ ముందే తెచ్చిపెట్టుకోవాలి. అదిగో వచ్చేసాం.
అబ్బో, చాలా ఇళ్ళున్నాయి కదరా.
ఉండటానికి చాలా ఇళ్ళున్నా ఇళ్లలో మాత్రం ఎవరు ఉండడం లేదు. అంతా గృహప్రవేశాలు చేసి అలా ఉంచేశారు. అదిగో ఆ ఇంట్లో ఓ ఫ్యామిలీ ఉంటారు, కానీ ఎవరితోనూ కలవరు. ఇదిగో ఈ ఇంట్లో నా ఫ్రెండ్ మోహన్ ఉంటాడు. ఇద్దరం ఒకే ఆఫీస్లో పనిచేస్తాం.
ఇక్కడ మొత్తం ఎన్నిళ్ళున్నాయిరా?
నూట పది
నూట పది గడపలుంటే ఉండేది మూడు ఫ్యామిలీలా.
వస్తారు కానీ టైం పడుతుంది అనుకుంటాను.
ఏదేమైనా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందిరా.
ప్రశాంతంగా ఉండేది అను. నువ్వు ఎంటర్ అయ్యావుగా.
Stop it Ranga.
మోహన్, మోహన్,
నానా, ఇతను బుచ్చయ్య, వాళ్ళ ఆవిడ యాదమ్మ.
నమస్తే
నమస్తే అండి.
ఏంటి
హర్ష వాళ్ళ ఆవిని తీసుకొచ్చినట్టున్నాడు.
ఈ కాంపౌండ్ లో రాయి కొట్టడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇక్కడే ఉండి అన్ని పనులు చేస్తుంటారు.
సార్. సార్ నాకు ఇవ్వండి సార్, నేను తీసుకొస్తాను.
నీకు హ్యాపీగా? ఇక్కడ బోరు కొడుతుంది బోరు కొడుతుంది అన్న బుర్ర తింటున్నావు. నీకు ఇంకా ఫుల్ కంపెనీ.
వెళ్ళండమ్మా. Thank you. కాయ కుళ్ళిందయ్యా.
Thanks రా. స్వప్న, స్వప్న,
ఆ ఏంటి?
ఏంటి వాడు ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్తున్నాడు?
ఒకటి వాడికి, ఇంకొకటి వాడి తాతగారికి.
తాతగారికా?
తాతయ్య రా, టిఫిన్ చేద్దాం, నాకు స్కూల్ కి టైం అవుతుంది. తినవా? ఏ మరి నువ్వు రోజు మార్నింగ్ ఏం తినేవాడివి?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నాడు వాడు?
చెప్పాను కదా, వాడి తాతగారు మీ నాన్నగారితో కనపడని మనుషులతో మాట్లాడడం. ఒక వారం రోజుల నుంచి కొత్త ఆట మొదలుపెట్టాడు. వాడితో కొంచెం టైం స్పెండ్ చేస్తే కదా తెలిసేది నీకు.
నీ కాంప్లెక్స్ నేను తింటాను గాని నువ్వు జ్యూస్ అయినా తాగు. తాగు తాతయ్య.
Don't worry sweet heart, వీడి ఆటల్లో ఇదొక ఆట. మళ్ళీ కొత్త ఆట మొదలవగానే ఇది మర్చిపోతాడు. నువ్వు వెళ్ళి తొందరగా రెడీ అవ్వు, మనం స్కూల్కి వెళ్ళాలి.
మనమా? నేనెందుకు?
పేరెంట్స్ టీచర్ మీటింగ్ డార్లింగ్, మర్చిపోయావా?
ఏం తినకుండా తాగకుండా ఏం చేస్తావు? తాగు, జ్యూస్ తాగు.
ఏం చూస్తున్నావు? ఇల్లు బాగుందా?
ఏంటి ఇక్కడ రోజు పార్టీలు జరిగేవా?
పార్టీలా? పార్టీలేంటి?
మరి ఇల్లంతా ఈ మందువాసనేంటి?
మందు వాసన నాకేం రావట్లేదే.
తాగే వాళ్ళకి రాదు. ఎప్పుడు మొదలు పెట్టావేంటి?
నేను మొదలు పెట్టడం ఏంటి? ఎప్పుడైనా తాగానా?
తాగి చూడు చెప్తా.
ఏం చేస్తావేంటి తాగితే? ఏయ్
నిన్ను చంపేసి జైలుకి వెళ్ళిపోతాను.
అమ్మా మోహిని, సున్నిపిండి ప్యాకెట్ చిరిగిందమ్మా, దీన్ని కొంచెం ఏదైనా డబ్బాలో పోసి పెట్టు.
హలో, ఏంటది?
అలాగే అత్తయ్య.
అమ్ము, ఇదేంట్రా బాబు ఇలా తెరుచుకుంది?
ఏం లేదమ్మా, ఇవేంటంటే మార్కెట్లోకి కొత్తగా వచ్చిన డస్ట్బిన్స్.
ఆహా,
వీటికి ఒక సెన్సర్ ఉంటుంది చూడు. ఎవరన్నా దగ్గరకు వస్తే ఆటోమేటిక్గా తెరుచుకుంటుంది.
ఓహో,
కాసేపు అయ్యాక అదే మూసుకుంటుంది. One two three.
Same to same మీ అమ్మ నోరు లాగారా. నేను దగ్గరికి రాగానే ఆటోమేటిక్ గా నోరు తెరుచుకుని లపలపమని కొట్టుకుంటుంది, నేను వెళ్ళిపోగానే మూసుకుంటుంది.
స్టాప్ it Ranga.
వా, మీరిద్దరు ఎప్పుడు రండి పైన చూద్దురు గాని.
రండి.
సరే పద పద.
బయట నుంచి చూస్తే ఇంత పెద్దది అనిపించలేదురా. ఎన్ని స్క్వేర్ ఫీటు?
జస్ట్ నాలుగు వేల ఐదు వందలు.
ఓ
పెద్దిల్లు కొంటాం కాదురా, దాన్ని మెయింటైన్ చేయాలి. రెండు రోజులు పని మనిషి రాకపోతే తెలుస్తుంది. అరే, ఈ ఫ్యాన్ కూడా సెన్సర్ ఉందా? ఆటోమేటిక్ గా తిరుగుతుంది.
ఒక ఫ్యాన్కే కాదు అమ్మా, నువ్వు రా ఒకసారి.
ఆ పదండి చూద్దాం.
ఆ రూమ్లోకి వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అరే లైట్స్ కూడా ఆటోమేటికేనా?
అవునమ్మా, ఇంట్లో మనం కదిలేదాన్ని బట్టి అవే ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అవుతాయి.
ఓ
కరెంట్ బిల్ బోల్డ్ అంత సేవ్ అవుతుంది.
ఇంకేం విచిత్రాలున్నాయి నాన్న ఈ ఇంట్లో?
ఏ ఇంట్లోనైనా నీకంటే పెద్ద విచిత్రం ఏముంటుంది?
Ranga stop it.